నెక్స్ట్
నెక్స్ట్ అండి, యోగా అయినా జిఎస్టీ అయినా మోడీ చాయిస్ ఆంధ్రప్రదేశ్ రేపు రాబోతున్నారని.
ఏపీ మీద మోదీ గారి ప్రేమ
పెరిగిపోతుందంటారా?
యోగాంధ్రని విశాఖలో నిర్వహిస్తే అది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి ఎక్కింది.
ఎస్,
మోదీ గారు ఆ యోగాంధ్ర, ఆ యోగా డే చూసిన తర్వాత ఉబ్బి తబ్బిబ్బైపోయారు. అక్కడ నుంచి స్వయంగా ఆయన అనేక సందర్భాల్లో దాన్ని ప్రశంసించారు.
అన్ని దేశాల్లో. అవును.
క్యాబినెట్లో కూడా లోకేష్ గారి యొక్క ఆయన ఆర్గనైజేషన్ని మెచ్చుకున్నారు.
Yes,
ఇప్పుడు జిఎస్టీది కూడా మొదలుపెట్టేటువంటి క్రమంలో ఏపీని ఎంచుకొని కర్నూలు మొదలుపెట్టారు. అంటే ఆయనకి ఏ అంటే ఆంధ్రప్రదేశ్, ఏ అంటే అన్నపూర్ణ, ఏ అని అంటే Amaravati, ఏ అని అంటే first Letter కాబట్టి అందుకని ఏ మీద ఆయనకి మక్కువ ఏర్పడింది.
Amaravati first letter. Yeah,
ఆ ఏ మీద మక్కువ ఏర్పడటానికి ఇక్కడ కూటమి వీళ్ళ ఎలియన్స్ తోటి సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ చాలా పదిలంగా ఉంది.
yes,
అదేవిధంగా గతంలో సిబిఎన్ గారితో కొంత గ్యాప్స్ ఉన్నా తర్వాత ఇప్పుడు కలిసినటువంటి క్రమంలో ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలవటం, అదేవిధంగా బలమైనటువంటి నాయకత్వం ఉండటం, ఇటు చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో సన్నిహిత సంబంధాలు ఉండటం, అట్లాగే లోకేష్ గారితో ప్రత్యేకంగా ఇటీవల కాలంలో ఆయన ఒక యంగ్ లీడర్షిప్ను చూస్తూ ఆయన దగ్గర తీసుకొని ఆయనతో అనేక సందర్భాల్లో ఈ ప్రయాణం కొనసాగిస్తుండటంతో ఓహో మనం ఇక్కడి నుంచి చేస్తే ప్రతిదీ సక్సెస్ అవుతుంది, బాగా చేయగలుగుతారు, మంచిగా చేయగలుగుతారు, నేషన్కి మంచి మెసేజ్ వెళ్తుంది, కాబట్టి ఇది మనం ఇక్కడి నుంచి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఇక్కడికి మళ్ళీ మొదలుపెట్టారేమో అనిపిస్తుంది.
అవును, ఎస్ ఎస్
అజిత్ గారు
వస్తున్నారండి, మళ్ళీ కట్ అయిందండి.
ఓకే.
మొత్తానికి అంటే లాస్ట్ అమరావతి పునర్నిర్మాణానికి వచ్చారండి. మొన్న యోగా డే అంశం సక్సెస్ అవడం, మళ్ళీ ఇప్పుడు ఈ రోజున జిఎస్టీ అంశంలో కూడా మొత్తానికి ఒక ఏపీకి
అంటే బాగా బాగా ఉంది ఇప్పుడు స్టేట్కి సెంట్రల్కి మధ్య.
priority. Yes, yeah,
నిన్నగా మనం బాబు గారు ఢిల్లీ వెళ్ళారు. జనరల్గా అపాయింట్మెంట్ ఏం లేదు, ఇట్లా గూగుల్ దానికి ఇట్లా వచ్చాను, ఇట్లా కలవాలనుకుంటున్నాను అని కామన్ మెసేజ్ వెళ్తే, లేదు అదేంటి ఆయన వస్తే చెప్పాలి కదా రమ్మనండి అని చెప్పని వెంటనే పిలిపించుకొని మాట్లాడి ఒక 50 minutes కూర్చొని ఇద్దరు 1 to 1 మాట్లాడుకొని బయలుదేరి వచ్చారు.
yes, yeah,
అంటే ఏది చేసినా ఎలా చేసినా ఒక ఒక మంచి కార్యక్రమాలు. అంటే ఇదేమి వాళ్ళకి సొంతానికి ఏమీ కావుగా, ఇవన్నీ రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం చేసేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ.
అవునండి.
అందుకని దానికోసమని వెంటనే వాళ్ళు స్టెప్ తీసుకోవటం, వెంటనే అడుగులు వేయటం జరిగింది.
ఎస్, అజిత్ గారు వచ్చారండి. ఎస్.
అజిత్ గారు గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి మోడీ చాయిస్ ఏపీ, ఎందుకు అట్లా సింక్ అయిందంటారు అట్లా?
ఎస్ వంశీ గారు, ఒకటి అంటే ఇటు మన రాష్ట్రాల వైపు నుంచి చూస్తే, తెలుగు రాష్ట్రాల వైపు నుంచి ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రము, కొత్త రాష్ట్రానికి ఒక బ్రాండ్ రావడానికి ఇది ఉపయోగపడుతుంది, ఇది ఒకవైపు. కానీ గతంలో యోగా డే సందర్భంగా వైజాగ్లో జరిగిన ఆ యోగా డే గిన్నీస్ రికార్డుకి ఎక్కడము, గిన్నీస్ రికార్డుకి ఎక్కడం ఒక్కటే అక్కడ ఇష్యూ కాదు, అది ఎంత అంటే రాష్ట్రం మొత్తం కూడా అందరూ కూడా యోగాంధ్ర పేరుతోటి అదొక నినాదంలాగా తీసుకొని ప్రతి స్కూల్లో ప్రతి ఇంట్లో యోగాసనాలు వేస్తూ అందరికీ కూడా చాలా ఇన్స్పైరింగ్గా వెళ్ళి ఆ తర్వాత యోగా డే అంతమందితో కూడా ఎలాంటి అపశృతి లేకుండా జరిగిన యోగా డే ప్రపంచ ప్రసిద్ధి చెందింది వంశీ గారు. ఆ నేపథ్యంలోనే మొత్తం బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులకి చెప్పారు ప్రధాని. అదేవిధంగా క్యాబినెట్లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన యోగా డేకి సంబంధించి అందరినీ కూడా అధ్యయనం చేయాల్సిందిగా అధికారులకు కూడా చెప్పారు వంశీ గారు. దాన్ని ఒక మోడల్గా అధ్యయనం చేయాలి, ఇకపై ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన యోగా డేకి సంబంధించి అధ్యయనం చేయాలని అనేది ఆ రోజు క్యాబినెట్లో చెప్పారు, అధికారులకు చెప్పారు, ఈవెన్ కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలకు కూడా చెప్పారు. ఆ నేపథ్యంలో అంటే ఆ యోగా డే అంత సక్సెస్ అవ్వడం వెనక ఆ రోజు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ మొత్తం కూడా యోగా డే సక్సెస్ వెనుకున్నారు.
ఓకే,
వాళ్ళకి స్వయంగా ప్రధాని అభినందనలు తెలిపారు వంశీ గారు.
రైట్, అవునండి.
ఆ నేపథ్యంలో ఈరోజు జిఎస్టీకి సంబంధించి చూస్తే ఈ జిఎస్టీ అని అనేది, జిఎస్టీ 2.0 అని అనేది ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది అని అనేది కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది వంశీ గారు.
Yes yes sir, yes sir,
అందులో రానున్న మినీ భారత్ ఎన్నికలకు సంబంధించి కూడా కామన్ మ్యాన్కి జిఎస్టీ 2కి సంబంధించి ఎలా ఉంటుంది ఏంటి అని అనేది చేరాలి.
right, I sir,
సమర్థవంతంగా చేరాలి అంటే ఆంధ్రప్రదేశ్ నుంచే మనం చెయ్యాలి. ఆంధ్రప్రదేశ్ అయితేనే ఇలాంటి కార్యక్రమాలు సమర్థవంతంగా ప్రజల్లోకి చేరతాయి, చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ జరుగుతుంది అని అనేది ఒక రకంగా యోగా డే నుంచి ప్రధాని మోడీ మైండ్లో పడిపోయింది వంశీ గారు.
right, okay,
దాంట్లో భాగంగా రావడము, అదేవిధంగా కొత్త రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్, ఎందుకంటే గత 5 ఏళ్లలో ఎంత గాయపడిందో తెలుసు కాబట్టి ఇకపై ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయడము, ఈ రెండు అంశాలతోటి ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్ని ఎంచుకున్నారు వంశీ గారు.
రైట్ అండి.